కర్మేతి హస్తయోః గతిరితి పాదయోః విముక్తిరితి వాచౌ ఋషిः సమాజ్ఞాః
హస్తయోః గతిరితి పాదయోః. శృంగేరి జగద్గురువులు కూడా ఫోటో ఇక్కడ పెడితే బాగుంటుంది. అర్థ దైవే ఒక బ్యానర్ కానీ బలమిది వైద్య యశ ఇది పశుషు జ్యోతిరితి నక్షత్రేషు ప్రజాతిరమృతమానంద ఇత్యుపస్థే సర్వమిత్యాకాశే తత్ప్రతిష్ఠేత్యుపాసీత ప్రతిష్టావాన్ భవతి తన్మహ ఇత్యుపాసీత మహాన్ భవతి తన్నమ ఇత్యుపాసీత నమ్యాన్ భవతి తన్నమ ఇత్యుపాసీత నమ్యంతే స్మై కామాః తద్బ్రహ్మేత్యుపాసీత
గతిరితి పృష్టౌ బలమితి బ్రహ్మవాన్ భవతి
తద్బ్రహ్మణః పరిమర ఇత్యుపాసీత పర్యేణ మనియంతే ద్విషन्तः సపత్నాः పర్యే ప్రియా భ్రాతృవ్యాः స యశ్చాయం వృషే యశ్చాసావాదిత్యే స ఏకః స ఏవం విద్ తస్మాల్లోకాత్ ప్రేత్య ఏతమన్నమయమాత్మానముపసంక్రమ్య ఏతం ప్రాణమయమాత్మానోపసంక్రమ్య ఏతం గుణమయమాత్మానోపసంక్రమ్య ఏతం విజ్ఞానమయమాత్మానోపసంక్రమ్య ఏతమానందమయమాత్మానోపసంక్రమ్య ఇమాన్ లోకాన్ కామాన్ని కామరూప్యను సంచరన్ ఏతత్సామ
ఏతత్సామగాయన్నాస్తే.
హా వో వో హా వో అహమన్నమహమన్నమహమన్నం అహమన్నాదో ఓహమన్నాదో ఓహమన్నాదః కకృతః గుశ్లోకృతః గుశ్లోకృత్ అహమస్మి ప్రథమజారతాస్య పూర్వం దేవేభ్యో మృతస్య నా భాయి యో మారదారిస ఇరేవ మా వాహ అహమన్నమన్నమరంతమాద్యమే అహం విశ్వం భవనమభ్యభవాం సువర్ణజ్యోతిః య ఏవం వేద ఇత్యుపనిషతు సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
అహగ్గుశ్లోకకృత
ఓం శాంతి శాంతి శాంతి. మంగారం గారు ఇంకా గురు వందనం చేద్దామా? ఓం ఎక్కడికి పెద్ద ఒక్కనో అందరికీ చెప్పిద్దాం, అంతకు ముందువి మంత్రాలు మనం చదువుదాం. అమ్మా ఒక్కసారి స్త్రీలకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మీరందరూ కూడా ఆధ్యాత్మికవేత్తలు, చక్కగా ఎప్పుడూ మంత్రాలను కూడా వింటూ ఉండేవారు. కానీ శాస్త్రీయంగా మంత్రాలను ఉచ్చరించడం అనేది మాత్రం న్యాయం కాదని మనం చేస్తున్నాను, ఎవరిష్టం వాళ్ళది. ఓం ప్రహ్లాదవరదో దేవో యో నృసింహ పరో హరిః నృసింహోపాసకం నిత్యం తన్నృసింహ గురుం భజే. శ్రీ సచ్చిదానంద శివాభినవ్య నృసింహ భారత్యభిధాన్ యతీంద్రాన్ విద్యానిధీన్ మంత్రనిధీన్ సదాత్మనిష్టాన్ భజే మానవ శంభురూపాన్. సరాత్మధ్యాన నిరతం విషజయేభ్యః పరాంగుఖం నౌమి శాస్త్రేషు నిష్ణాతం చంద్రశేఖర భారతీం. వివేకినం మహాప్రజ్ఞం ధైర్యౌదార్యక్షమానిధిం సదాభినవపూర్వంతం విద్యాతీర్థగురుం భజే.
అజ్ఞానాంజాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వేతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం వందిశేఖరభారతీం. న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేన హింకే అమృతత్వమానశుః పరేణ నాకన్నిహితం గుహాయాం విభ్రాజతే తద్యతజో విశంతి. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాः సన్యాసయోగాద్యతయశుద్ధసత్వ తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరావృతాత్ పరిముచ్యంతి సర్వే. దక్రం విపాపం పరమేశ్వభూతం యత్పుండరీకం పురమధ్య సగ్గుస్థం తత్రాపి దక్రం గగనం విశోకస్తస్మిన్ యదంతస్తరుపాసితవ్యం. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. అమ్మ, ఇక్కడి నుంచి పెద్ద ఒక్కడం అందరూ చెప్తూ ఉండండి. శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్య వర్య పదవాక్య ప్రమాణ పారావార పారీణ యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణా ధ్యాన సమాధ్యష్టాంగయోగ అనుష్ఠాననిష్ఠా తపశ్చక్రవర్తి అనాద్య విచ్ఛిన్న శ్రీశంకరాచార్య కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య
కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య
శ్రీమద్రాజాధిరాజ
శ్రీమద్రాజాధిరాజ
గురు భూమండలాచార్య ఋష్యశృంగ పురవరాధీశ్వర
ఋష్యశృంగ పురవరాధేశ్వర
తుంగభద్రాతీరవాసి
తుంగభద్రాతీరవాసి
శ్రీమద్విద్యాశంకర
శ్రీమద్విద్యాశంకర
పాదపద్మారాధక
పాదపద్మారాధక
శ్రీమజ్జగద్గురు
శ్రీమజ్జగద్గురు
శ్రీమద్భారతీ శ్రీమదభినవ విద్యాతీర్థ
శ్రీమదభినవ విద్యాతీర్థ మహాస్వామి
మహాస్వామి గురుకర కమల సంజాత
గురుకర కమల సంజాత
శ్రీమజ్జగద్గురు శ్రీ భారతీ తీర్థ
శ్రీ భారతీ తీర్థ మహాస్వామిన
మహాస్వామినాం తత్కర కమల సంజాత
కరకమల సంజాత
శ్రీమజ్జగద్గురు శ్రీ విధుశేఖర
శ్రీమజ్జగద్గురు శ్రీ విధుశేఖర
భారతీ మహాస్వామినాంచ చరణారవిందయోః
సాష్టాంగ
సాష్టాంగ ప్రణామాన్
సాష్టాంగ ప్రణామాన్
సమర్పయామః.
సమర్పయామః.
యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. స్వామివారు గంగానదిని సాక్షాత్తుగా అసిఘాట్లో తమ వీక్షణంతో పునీతం చేసి ఇక్కడికి వచ్చి కూర్చొని ఉన్నారు. ఇక ఈ 5 రోజులకి సంబంధించినటువంటి ప్రారంభ కార్యక్రమం గురువందనానంతరం ఇప్పుడు ప్రారంభమవుతూ ఉన్నది. ఇక్కడ యాజ్ఞికులుగా ఉన్నటువంటి కుప్పా శ్రీనివాస్ శాస్త్రి గారు క్రమాంత స్వాధ్యాయి, అలానే శంకర శర్మ గారు మత్సమాన నామధేయులు, వారు క్రమాంత స్వాధ్యాయులు. అయితే మా శాస్త్రి గారు సార్థక నామధేయులు, పుట్టుక శాస్త్రి గారు కాదు. ఆయన తర్కశాస్త్రాన్ని బాధాంతం రామచంద్ర కోటేశ్వర శర్మ గారి దగ్గర గురువుల వారి యొక్క పాఠశాలలో భారతీ తీర్థస్వామి వారి యొక్క అభినవ విద్యాతీర్థ సంజీవిని పాఠశాలలో అధ్యయనం చేసినటువంటి మహానుభావులు.
వారు విశ్రాంత అధ్యాపకులు కూడా అయ్యున్నారు. వారు ఇక్కడ ఆధ్వర్యం వహిస్తూ ఉన్నారు. వారు ఉభయులు భవిష్యత్ కార్యక్రమంలో అభిషేకములు, అలానే ఉదయం పూట శంకర విజయ పారాయణం, మహాన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకం కార్యక్రమాలన్నీ జరుగుతాయి. సాయంత్రం అందరికీ తెలిసిందే, 7 గంటల దగ్గర నుంచి వాగ్దేవి వరపుత్ర సమన్వయ సరస్వతి
స్వామి
మేము ఈ సంస్థ తరఫున ఇచ్చిన బిరుదు ఒకటి ఉంది.
గురుగారు కూడా బిరుదిచ్చారు,
తర్వాత సాక్షాత్ శృంగేరి జగద్గురువులే వారికి
గురుదత్త బిరుదాలంకృత.
వారు ఇచ్చినటువంటి బిరుదు గత సంవత్సరమే వారికి నా ద్వారా గురువుల వారు అందజేశారు. శంకర విజయ ప్రవచన చతుర అనేటువంటి బిరుదుతో కూడా వారిని అలంకరించడం జరిగింది. వారి యొక్క ప్రవచనలు సాయంత్రం ప్రతిరోజు గంటన్నర సేపు ఇక్కడ ఉంటాయి. ముఖ్యంగా వాటిని మనం అందరం కూడా విని ఆనందిద్దాం. ఇప్పుడు ఈ కార్యక్రమంలో ప్రారంభించవలసిందిగా మా శ్రీనివాస్ శాస్త్రి గారిని కోరుతూ ఉన్నాను. దీర్ఘాయుష్మాన్ భవ.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై.